నమస్తే, news twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ktr జన్మదిన నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరితంగా ఫ్లెక్సీలను తొలగించినంత మాత్రాన ప్రజల హృదయాల నుండి కేటీఆర్ను దూరం చేయలేరని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. బన్సీలాల్పేట సెయింట్ ఫిలోమినా పాఠశాలలో గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమంలో భాగంగా ktr జన్మదిన వేడుకలు నిర్వహించారు. మాజీ రాజ్యసభ సభ్యుడు సంతోష్ కుమార్, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్లు విద్యార్థులకు సైకిళ్లను, పాఠశాల తరగతి సామాగ్రిని పంపిణీ చేశారు. మున్సిపల్ మంత్రిగా సేవలందించి హైదరాబాద్ నగరాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన ఘనత కేటీఆర్కు దక్కుతుందని అన్నారు.
Happy birthday, dear K T R Anna. Happy birthday to you. May God bless you. May God bless you. May God bless and keep you. Happy birthday to you. They shall be showered.
Satvik, మీరిద్దరు కూడా ఇక్కడ పోండి. మీరిద్దరు కూడా ఉదయ్ సాత్విక్, ఉదయ్ సాత్విక్ వీళ్ళిద్దరన్నా ఫస్ట్ క్లాస్ లో ఆరో తరగతిలో ఫస్ట్ ర్యాంక్, సెకండ్ ర్యాంక్ వీళ్ళు. మిగతా ఇరవై కింద ఉన్నాయన్న.
పుట్టినరోజు సందర్భంగా గౌరవ సంతోష్ కుమార్ గారు మాజీ రాజ్యసభ సభ్యుల ఆధ్వర్యంలో గిఫ్ట్ ఏ స్మైల్ అనేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని సెయింట్ ఫిలోమినా స్కూల్లో ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులు చదువుకునేటువంటి పిల్లలు ఒక ఇరవై సైకిళ్ళు కానివ్వండి, మన అదేవిధంగా వంద చైర్లు, బెంచెస్, అంటే స్కూల్కు పిల్లలకు ఉపయోగపడే విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని వారు శ్రీకారం చుట్టినందుకు వారికి అభినందనలు. ktr గారి గురించి ఈరోజు తెలంగాణ రాష్ట్రమే కాదు, యావత్ దేశం, ప్రపంచంలో కూడా తెలియని వారు ఉంటారు. ఒక డైనమిక్ లీడర్గా, ఒక యంగ్స్టర్గా, వారు ఇండస్ట్రీ మినిస్టర్గా, IT మినిస్టర్గా, మున్సిపల్ మినిస్టర్గా ఎన్ని అద్భుతాలు జరిగినాయో గ్రేటర్ హైదరాబాద్ ప్రజలే కాకుండా యావత్ దేశమంతా చూసింది. IT కూడా మరి ఈరోజు మన దేశంలో నంబర్ వన్ స్థాయిలోకి వెళ్ళడానికి కూడా ప్రధానమైనటువంటి కారణం వారే. అంటే తద్వారా ఎన్నో ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కానివ్వండి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కానివ్వండి. రెండోది హైదరాబాద్ సిటీలో అద్భుతమైనటువంటి విజయాలు, మీకు రోడ్డు కనెక్టివిటీ కావచ్చు, అదేవిధంగా ఫ్లైఓవర్స్ కావచ్చు, అండర్ పాస్లు కావచ్చు, రెండోది బ్రహ్మాండమైనటువంటి పార్క్స్ కావచ్చు, వైకుంఠ ధామాలు కావచ్చు, వారి నాయకత్వంలో చాలా అద్భుతాలు చేశారు.
ఆ భగవంతుడు వారికి వంద సంవత్సరాలు ఆయురారోగ్యాలు ఇచ్చి తప్పకుండా ప్రజాసేవలో నిమగ్నమై ఇంకా వంద సంవత్సరాల వరకు ఈ ప్రజలకు వారు సేవ చేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. ఇటువంటి గొప్ప కార్యక్రమం ప్రభుత్వంలో ఎన్నో కార్యక్రమాలు చేసినాం మేము కేసీఆర్ గారి నాయకత్వంలో. అయితే ప్రభుత్వం పోయిన తర్వాత కూడా మొన్ననే చూసారు కేసీఆర్ కిట్ అని, అంటే గర్భిణీ స్త్రీల కోసం ఒక అద్భుతమైనటువంటి పథకాన్ని కేసీఆర్ గారు ప్రవేశపెట్టారు. ఆ కార్యక్రమాన్ని కూడా దాన్ని కంటిన్యూగా కొనసాగించకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత నీచంగా ప్రవర్తిస్తుందో మనందరికీ తెలుసు. దాన్ని కూడా పార్టీ పరంగా చేయాలన్నటువంటి గొప్ప సంకల్పంతోనే మొన్న వారు లాంచ్ చేశారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాల ద్వారా ఈరోజు క్రైస్తవ బిడ్డలే కాకుండా అన్ని సమాజాలకు సంబంధించిన అందరి బిడ్డలు కూడా ఈ స్కూల్లో చదువుకుంటారు. కాబట్టి ఇటువంటి గొప్ప చర్చిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా శుభ పరిణామం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి కేటీఆర్ గారి అభిమానులు ఎక్కడ చూసినా కానీ బ్రహ్మాండంగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. వారందరూ.